Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేను తమ్నేల్ చూసే ఉంటారు కదా, మిష్టి దోయి చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. సమ్మర్ కదా, ఈ సమ్మర్లో ఇలాంటివి చేసుకొని పిల్లలు కానీ మనం కానీ తిన్నామంటే చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఇది చేయడం కూడా చాలా సింపుల్ అండి. ఏదో పెద్ద ప్రాసెస్ ఉంటుంది అనుకుంటాం కానీ చాలా సింపుల్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక హాఫ్ లీటర్ పాలను తీసుకోవాలండి. పాలను తీసుకొని మనం గోరువెచ్చగా ఉన్న పాలనే తీసుకోవాలండి. నేను రెండు సార్లు అయితే కాగపెట్టాను. ఇప్పుడు మనం వేలు పెడితే కాలే అంతా గోరువెచ్చగా ఉండాలండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేరే గిన్నెలో మనం షుగర్ వేసుకోవాలండి. ఒక నాలుగు, నేను చిన్న గిన్నె పెట్టానండి, అందుకే మాడు తగులుతుంది, అందుకే కొన్ని వాటర్ యాడ్ చేశాను. మీరైతే పెద్ద గిన్నె పెట్టుకోండి. ఇప్పుడు అది ఇదంతా కరిగిపోవాలండి. మన షుగర్ అనేది మెల్ట్ అయిపోవాలి. మన షుగర్ అనేది మెల్ట్ అయిపోయి మొత్తం క్రీమీ క్రీమీగా రావాలండి. మొత్తం చూడండి, ఈ విధంగా రావాలి. ఇప్పుడు మనం పాలల్లో వేసేసుకోవాలండి ఈ క్రీమ్ని. మనం ముందుగా షుగర్ సిరప్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసేసుకొని మీకు ఎంత స్వీట్నెస్ కావాలో అంత స్వీట్నెస్ ఎక్కువ వేసేసుకోవచ్చండి. ఎక్కువ స్వీట్నెస్ కావాలంటే ఇంకా షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోండి. షుగర్ సిరప్ పాలు మొత్తం కరిగేదాకా. ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేసి ఏదైనా ఒక మట్టిది తీసేసుకోండి అండి. నేనైతే ఇది మా ఇంట్లో ఉంది, ఇది తీసుకున్నాను. పెరుగును కూడా బాగా ఈ విధంగా పెట్టేసుకోవాలండి పెరుగుని. నేను పెరుగుని కూడా ఒక జాలి గిన్నెలో వేసేసుకొని వాటర్ అంతా పోయేంత వరకు ఉంచానండి. అది స్కిప్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం దీంట్లో వేసేసుకు ఇలా పెట్టేసుకొని మన పాలను ఒక్కసారి అయితే కలిపేసి ఈ పెరుగును కూడా ఇందులో వేసేసుకుందామండి. ఇందులో వేసేసి బాగా కలిపేసుకొని ఈ క్రీమీ క్రీమీగా ఉంటుంది కదా, మొత్తం వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకొని ఒక్కసారి అయితే కలిపేసి ఇప్పుడు మనం దీంట్లో వేసుకోవాలండి. వేసేసుకొని మీరు నైట్ చేసుకుంటే ఓవర్ నైట్ అంతా వదిలేయండి, లేదంటే పొద్దున్న టైం చేస్తే పొద్దున్న నుంచి ఒక నాలుగు గంటలు లేదా ఐదు గంటలు వదిలేయండి. చూడండి, నేను పొద్దునే చేశానండి. మనది ఎంత మంచిగా క్రీమీ క్రీమీగా ఫామ్ అయిందో, మనం ఉంచినా కూడా ఇది పడట్లేదండి. అలా అవ్వాలి. ఇప్పుడు ఒక స్పూన్తో అయితే తీసి చూపిస్తానండి.
చూడండి ఎంత గడ్డగా ఫామ్ అయిందో. మన మిష్టి దోయ్ అనేది చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. దీనికి పెద్ద ప్రాసెస్ అని అనుకోవద్దు, చాలా సింపుల్గా చేసుకోండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి.